చిన్న చిన్న గొడవలు మినహా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగ్గా నలభై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు పోలింగ్ శాతం నమోదైంది. రాజకీయ పార్టీల నేతలు, కార్యకర్తలు పలు చోట్ల వాగ్వాదానికి దిగడంతో అక్కడక్కడ చిన్న చిన్న ఘర్షణలు తలెత్తాయి. ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా పోలింగ్ ముగిసింది. అనంతరం పోలింగ్ బాక్సులు, ఈవీఎం, వీవీప్యాట్లతో పాటు మిగతా సామగ్రిని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలోని స్ట్రాంగ్ రూముల్లోకి తరలించారు. ఈవీఎంలు స్ట్రాంగ్ రూముల్లోకి చేరుతున్నాయి. ఇందుకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
Hyderabad నగరంలోని జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రధానమైనటువంటి ఘట్టం ముగిసింది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు జరిగింది. అక్కడక్కడ చెదరమదరు ఘటనలు మినహా పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా జరిగింది. ఆ పోలింగ్ బాక్సులను తీసుకొని ఈవీఎంలు, అదేవిధంగా వీవీప్యాట్లతో పాటు మిగతా సామగ్రి తీసుకొని సిబ్బంది అంతా కూడా ఆ స్ట్రాంగ్ రూమ్లకు వస్తున్నారు. కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి ఈవీఎంలకు, అంటే స్ట్రాంగ్ రూమ్లోకి ఈవీఎంలను అన్నింటినీ కూడా చేర్చుతున్నారు. మనం చూస్తున్న మొత్తం బాక్సులు, బ్యాలెట్ బాక్సులు, అదేవిధంగా వీవీప్యాట్, ఎలక్ట్రానిక్ యంత్రాలు అంటే ఈవీఎంలు అన్నింటినీ తీసుకొని ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితులను మనం చూడొచ్చు. వాటన్నింటినీ కూడా ఈసీఐ గైడ్ లైన్స్ ప్రకారం వాటన్నింటికి సీజ్ చేశారు. ప్రతి మిషన్కు సంబంధించినటువంటి అంశాన్ని అక్కడ ఉండేటువంటి పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో సీజ్ చేశారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా దీనికి సంబంధించినటువంటి ఈ సీజ్ చేసినటువంటి యంత్రాలను స్ట్రాంగ్ రూమ్లో ఉంచనున్నారు. పద్నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓట్ల కౌంటింగ్ కోసం ఈ ఈవీఎంలను అన్నింటినీ కూడా మళ్ళీ ఇదే స్టేడియంలో ఉండేటువంటి టేబుల్స్ పైకి తీసుకొచ్చి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చినటువంటి సిబ్బంది వీటన్నింటినీ కూడా లెక్కిస్తారు. మనం చూడొచ్చు, వీవీప్యాట్కు సంబంధించినటువంటి దాన్ని సీల్ చేశారు. ఏ విధంగా చేశారనేటువంటి ఇవన్నిటిని కూడా నిబంధనలు ఏవైతే చెప్తాయో ఆ ఆ పీఓకు సంబంధించినటువంటి హ్యాండ్ బుక్ అందులో ఉండేటువంటి ప్రతి అంశాన్ని ప్రతి అంశాన్ని ఆ రూల్ ప్రకారం ఫాలో అవుతూ వాటన్నిటిని కూడా క్లియర్గా మెన్షన్ చేస్తూ వాటన్నిటిని పకడ్బందీగా పాటిస్తూ ఇక్కడి వరకు తీసుకొచ్చారు ఎన్నికల సిబ్బంది. నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా జరిగింది. కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద మాత్రం రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలు లేదా ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ అక్కడ కొంత అల్లరి లేదా కొంత గొడవలు, ఘర్షణలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మినాయిస్తే ఎన్నికల అధికారులు మాత్రం చాలా సమర్థవంతంగా ఈ ఎన్నికను మొత్తం పూర్తి చేశారు. దాంతో స్ట్రాంగ్ రూమ్కు ఇవన్నీ కూడా చేర్చుకు చేరుకుంటున్నాయి. వీవీప్యాట్, అదేవిధంగా ఈవీఎం ఇవన్నింటినీ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచనున్నారు. అభ్యర్థుల భవితవ్యం యాభై ఎనిమిది మంది ఇందులో ఉండగా ఒకటి నోటా అంటే మొత్తం యాభై తొమ్మిది మందికి సంబంధించినటువంటి అభ్యర్థుల భవితవ్యం ఈ ఈవీఎంలు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లతో పాటు ఈ యంత్రాలలో భవితవ్యం అంతా కూడా భద్రపరిచారు, భద్రపరుస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్లో పెడతారు. ఈ స్ట్రాంగ్ రూమ్లో దాదాపు మూడు అంచెల భద్రతను ఏర్పాటు చేస్తారు. పద్నాలుగో తేదీ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. అంతవరకు కూడా ఇవన్నీ కూడా నిఘా నీడలో ఉండనున్నాయి. మొత్తంగా ఓటింగ్ అంతా కూడా ప్రశాంతంగా ముగియడంతో ఎన్నికల అధికారులు ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ మనోరంజన్తో రాముడు, ten TV, Hyderabad.